వీణవంక మండల కేంద్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు మండల అధ్యక్షులు ఎకటి రఘుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో బస్టాండ్ ఆవరణలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ విద్యార్థి దశలోనే ఎన్ఎస్సీ నాయకుడిగా ఉండి విద్యార్థుల సమస్యల పట్ల కృషి చేయడంతో పాటు కరీంనగర్ ఎంపీగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొంది పార్లమెంటులో తెలంగాణ వాణి వినిపించిన గొప్ప నాయకుడు పొన్నం ప్రభాకర్ అని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలందరినీ ఏకం చేసి తెలంగాణ కోసం బిల్లు పెట్టేలా సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడిన మహోన్నతమైన వ్యక్తి అని పేర్కొన్నారు. ప్రస్తుత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో క్రియాశీలక మంత్రి పదవిని పోషిస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేస్తున్న గొప్ప నాయకుడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల కాంగ్రెస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మండలంలో రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు యాభై ఎనిమిదో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ప్రజలకందరికీ సేవ చేసేటువంటి వ్యక్తి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజులలో మరింత ఉన్నతమైన స్థానానికి ఎదిగి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ.
మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి యాభై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా వీణవంక మండల కేంద్రంలో కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి పొన్నం ప్రభాకర్ గారు అతి చిన్న వయసులో మరి విద్యార్థి దశ నుండి మరి కరీంనగర్లో విద్యాభ్యాసం చేసుకుంటూ విద్యార్థి నాయకుడిగా, రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా, అలాగే సింగిల్ విండో చైర్మన్గా, క్రిబ్కో డైరెక్టర్గా, మరి పార్లమెంట్ సభ్యునిగా, మరి ఇప్పుడు మన రాష్ట్రానికి మంత్రిగా పదవులు చేపట్టి మరి వారు చేసిన కృషికి విద్యార్థి దశ నుంచి ఎన్నో ఉద్యమాలు చేసి మరి ఆనాడు మరి వారు లా లా చేసుకుంటూ కూడా మరి విద్యార్థి నాయకుడిగా గొప్ప పేరు పొందిన వ్యక్తి సమక్షంలో జరుపుకుంటూ జరుపుకోవాలని కోరుకుంటూ.
మండల కేంద్రంలో గౌరవనీయులు మంత్రివర్యులు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి జన్మదిన వేడుకలు వీణవంక మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నాము.
ప్రభాకర్ అన్న చిన్నతనం నుండి ఎన్ఎస్యూఐ స్థాయి నుండి మంత్రి వరకు ఒక అంచెలంచెలుగా కష్టపడి కష్టపడి విద్యార్థి దశ నుండి, యూత్ కాంగ్రెస్ దశ నుండి మార్కెట్ మార్కెట్ చైర్మన్ చేసి, ఎంపీగా చేసి ఈరోజు ఒక మంత్రివర్యులుగా ఎదగడం జరిగింది. ఆయన స్ఫూర్తి జిల్లాలో చాలా మందికి తన తనకంటూ ఒక సైన్యాన్ని తయారు చేసి యువత ముందుండాలి, స్టూడెంట్స్ రాజకీయాలు వెళ్ళాలని చెప్పేసి మాకు ఎన్నో పలుమార్లు చెప్పి అందరికీ రాజకీయ ప్రోత్సాహం కల్పించి ముందుకు తీసుకెళ్ళినారు. అట్లాంటి ప్రభాకర్ అన్న ఆయన నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ప్రభాకర్ అన్న వాస్తవానికి రాష్ట్రానికి పెద్ద దిక్కులుగా అయిపోయింది. ఎందుకంటే మంత్రి సీఎం గారు కానీ మిగతా మంత్రులు కానీ అందరితో పాటు సమానంగా పలు కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ రాష్ట్రానికి ముందుకెళ్ళుకుంటూ ఎంతో చాకచక్యంగా ఉంటున్నాడు. ఆయన మరిన్ని పదవులు చేపట్టాలి, రానున్న కాలంలో ముందు కూడా ఖచ్చితంగా ఉండాలి.